హాయ్ అండి అందరికీ. టైటిల్ అయితే చూసారు కదా, అరేకా పామ్ సీడ్స్తో మొక్కలు వస్తాయా? అవునండి, వస్తాయి. ఇవి చూడండి, నేను సీడ్స్తోనే ప్రాపగేట్ చేశాను అనమాట. ఇవి సీడ్స్తో ప్రాపగేషన్ చేసిన మొక్కలు కూడా ఇంత హెల్తీగా పెరుగుతాయి. అయితే వీటికి చిన్న స్పాట్స్ ఎల్లో ఉన్నాయి చూసారా లీవ్స్ మీద, అదైతే ఒక పురుగు పడుతుందండి, అది దీనికే పడుతుంది. ఇలా పక్క గార్డెన్లో టెన్ ఇయర్స్ ప్లాంట్ అండి ఇవి. వీటికి ఈతగలలాగా సీడ్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. ఆ సీడ్స్ తీసి నేను ఎండబెట్టి ఇలా కుండీలో అయితే వేసుకున్నాను. అప్పుడు ఇలా జనరేషన్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇట్లా చిన్న మొక్కలు అయితే స్టార్ట్ అవుతాయి. అలా మనం ఎంత సైజ్ పాట్ కావాలనుకుంటామో అంత సైజులో వేసుకుంటే మనకు అంతే సైజు పెరుగుతాయి. టేబుల్ పామ్ లాగా చేసుకోవాలన్నా కూడా అంతే సైజులో పెరుగుతాయి అన్నమాట. సీడ్స్ అయితే అలా ఉంటాయి. నేనైతే ఒక కుండీలో హాఫ్ వరకు మట్టి తీసుకొని ఈ సీడ్స్ని అయితే అందులో వేశాను. ఈ సీడ్స్ని వేసిన తర్వాత మట్టితో కప్పేసుకొని మనమైతే వాటరింగ్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలండి. షేడ్కి అయితే పెట్టేసుకుంటే ఫిఫ్టీన్ డేస్కి అలా మనకి మొక్కలు అయితే స్టార్ట్ అవుతాయి. నేను నేలలో కూడా కొన్ని చోట్ల వేశాను. అయితే మనం వేసిన అన్ని ప్రతిదీ కూడా మనకి జనరేట్ అవ్వదు. ఒక ఒక టెన్ అలా వేస్తే ఫైవ్ సిక్స్ అలా జనరేట్ అవుతాయి అన్నమాట. ఇలా షేడ్కి అయితే పెట్టేసుకున్నాను. నేలలో అక్కడక్కడ ఇలా వేసుకున్నాను చూడండి. ఇవైతే వచ్చే మొలకలు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియజేయగలరు.